అందరికీ ధన్యవాదాలండి. నిజంగా ఈ సభ చాలా నిశ్శబ్దంగా లేదా మౌనంగా అలాగా ఒక నిశ్శబ్ద ప్రవాహంలాగా అలాగా ఉన్నారు మీరందరూను. చాలా సంతోషం నాకు. ఎందుకంటే మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుంటే మనము మాట్లాడుకుంటూ ఉండడం అనేది సహజంగా సభలలో జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా వినడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. ముదిర గురించి ఇంకా నేను చెప్పేది ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు దాని గురించి చాలా చక్కగా అద్భుతంగా మాట్లాడారు. కొంతమంది పదాలను వివరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సభకి రాను అన్న బిక్కి కృష్ణ గారు కూడా వచ్చారు, సంతోషం. అయితే దూరం నుంచి వచ్చి నా ముదిరను మనస్ఫూర్తిగా పదాలతో సహా వివరణను ఇచ్చినటువంటి నాగరాజలక్ష్మి గారికి, అలాగే తంగేళ్ల శ్రీదేవి, తను నాకు ముందు ఇచ్చిన మాటల కంటే భిన్నంగా చాలా చక్కగా క్లుప్తంగా చెప్పినటువంటి తనకి, అనురాధ నాకు ఇదే మొదటిసారి నేను ఇలా సమీక్ష చేయడం అంటూనే ముదిరను చక్కగా ప్రజెంట్ చేసినటువంటి తను, అలాగే శ్రీదేవి, మూర్తి శ్రీదేవి, తను నాకు ఎప్పటి నుంచో తెలుసు, 16 నుంచి. కానీ ఇంత చక్కగా తన సమీక్షని వేదిక మీద వినడం అనేది ఇదే మొదటిసారి నేను. అలాగే లావణ్య, నేను రానక్క నాకు భయము అంది ముందు. నేను చెప్పాను, భయాలు గియాలు అన్నీ కుదరవు, ఎక్కడో ఒక అడుగు ముందుకు వేస్తేనే ఎవరమైనా ముందుకు వెళ్ళగలుగుతాము, ఇది మొదటి అడుగు అనుకో, నువ్వు తప్పులు మాట్లాడినా ఒప్పులు మాట్లాడినా ఎవరు ఏమీ అనుకోరు, ఏం పర్వాలేదు వచ్చి మాట్లాడు అన్నాను. నా బోధ లేకపోతే నా ప్రోత్సాహం తనని ఇక్కడి దాకా తీసుకొచ్చింది, మీ ముందు నిలబెట్టింది. కనుక తనకి ఈ కార్యక్రమాన్నంతా కూడా సమర్థవంతంగా నిర్వహించి నేను రాసినటువంటి గజళ్లను ఆలపించిన శాంతి నిర్మలకి నేను చాలా చాలా రుణపడిపోయాను అనుకుంటాను ఈ సభాముఖంగా. చాలా చక్కగా నిర్వహించింది. వెళ్ళిపోయినటువంటి లక్ష్మీ భవాని, తనకి నాకు ఉన్న పరిచయాన్ని మీ అందరితో చెప్పేసింది కాబట్టి నేను ఇంకా ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. తను కూడా ముదిరను చక్కగా ఆవిష్కరించింది మీ ముందు. ఇంత చక్కటి జ్ఞాపకాన్ని నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను.